వీడియోలు కూడా పెట్టా. ఇంత 3 ఏళ్ళ కిందటి నేను పెట్టిన వీడియోలు కూడా ఉన్నాయి.
అవును.
బీభత్సమైన కాపులు పట్టినాయి. ఎప్పుడు నా అసలు సీడు తోటలు పడినట్టు పడినాయి.
ఓకే.
కానీ మీ మందులకు వచ్చేసి కొమ్మ కూడా ముదరల సార్.
హ్మ్.
కొమ్మ ముదిరితే ఆటోమేటిక్గా మా ఎర్నాలు ఇవి సౌడు భూములు ఏం కాదు, ఇవి ఏవిగా మనకి పెంచుకుంటూ పోతే ఇప్పుడే మాకు కాపులు రావన్నట్టు తర్వాత వాడుకుంటా సార్.
హ్మ్.
మీ మందులైతే 8 క్వింటాలు తర్వాత 10 క్వింటాల ద్వారా పండించినా నేను మీ మందులతోనే పండించిన, వేరే మందు వాడను.
అంతేనా? అది. సో రైతు చెప్తా ఉన్నాడు, ఫస్ట్ ఒక 2-3 నెలలు వచ్చేసి మామూలుగా స్ప్రే చేసుకుంటారు నాకు తెలిసిన మందులు.
అవును సార్.
ఆ తర్వాత అలెక్సా 5G, safari, మెటోజ్, ఇది మన ఏది డిఫెండర్, ఆర్బిటర్ అవి స్ప్రే చేసి అంతకుముందు స్ప్రే చేసిన వాటికి ఒక 8 క్వింటాలు కాపు సెట్ అయితే తర్వాత ఇంకో 8 క్వింటాలు, అంటే ఇప్పుడు ఈ డబ్బీ రకాల్లో 15-16 క్వింటాలు అంటే చాలా గొప్ప విషయము.
అవును సార్. 16 క్వింటాలు అంతే సార్. అవును సార్.
8-10 క్వింటాలే అవుతుంది.
పోయినసారే 8 క్వింటాలు 7 క్వింటాలు తీసిన వాళ్ళు ఉన్నారు. నేను అబద్ధం ఏం ఆడాను సార్, నేను 20 క్వింటాలు పండించిన, 20 క్వింటాలు పండించిన.
20 క్వింటాలు చాలా పెద్ద విషయం. కానీ రేట్ లేదు పోయినసారి.
పెద్ద రేట్ లేదు సార్.
అమ్మినారా ఉంచినారా ఏసీలో?
28 లేదు సార్, 28,000 అమ్మిన.
అమ్మినారా? ఈసారి కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది మీ చేను వచ్చేసి. రేట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ సంవత్సరం.
ఉన్నాయి సార్.
ఆల్రెడీ 40,000 చిల్లర అమ్ముతా ఉంది ప్రజెంట్.
అవును సార్, అవును సార్.
మరి ఇప్పుడు దీనికి ఎన్ని ఎకరాలకు స్ప్రే చేశారు మీరు?
ఇప్పుడు 4.5 ఎకరకు చేశాను సార్. ఎందుకైనా మంచిదని నేను టెస్ట్ చేశాను. మీరు
మీరు చాలా తెలియగలండి ముదుర్లు.
తెచ్చిన 10 ఎకరా లేదనకూడదు, 10 ఎకరాలకు తెచ్చిన.
పర్లేదు.
కానీ నేను టెస్ట్ చేసిన సార్ని, నేను టెస్ట్ చేసుకుంటే నేను కూడా కొంచెం ఉంది, కానీ బ్రహ్మాండంగా ఉంది, రేపు కొడదామని నేను అనుకుంటున్నదాన్ని.
ఓకే. ఇప్పుడు నీళ్ళు కడతా ఉన్నారు, ఆ చేను దగ్గర నుంచే వస్తూ ఉన్నాము.
అవును సార్,
ఆ చేనుకి ఈ చేనుకి ఏం తేడా ఉంది అది కూడా చెప్పండి.
అదే చెప్తున్నా సార్. ఇది గ్రోత్ బాగా వచ్చింది, ఆటోమేటిక్ గ్రోత్ వచ్చినది వచ్చినట్టు పింజ కూడా మారుతుంది. నేనైతే గమనించిన, నేను ఆ చేనులో అయితే నేను చూడలే.
పిందెగా మారుతుంది. ఈ డబ్బి రకాల్లోనే ఇట్లా ఉందంటే సీడ్స్ ఎలా ఉంటుంది ఇంకా మన ఈ హైబ్రిడ్స్?
నేను ఒకటి సార్, హైబ్రిడ్ సీడ్స్ కానీ సీజన్ బ్యాడలు కానీ, ఇంకొకటి పండుగాయలు, సీడ్ పండుగాయలు ఉన్నాయి కదా, మనం అట్టటి తెలియదు పండుగాయల గురించి.
అవును.
కానీ ఆ సీడ్ వెరైటీలకి ఇది అని వాడితే బీభత్సం, ఇంకా ఏం మాట్లాడకూడదు.
బీభత్సం అది. అంటే ఇది అసలే దేశముదురు ఇది.
అవు సార్, నేను అందుకే నమ్మకాలు తక్కువ సార్.
ఏది ఈ డబ్బి రకాలు.
ఇవి మాకు తెలుసు దీనిలో కథ, కాపులు పట్టవు, స్లోగా ఉంటుంది పికప్.
ఓకే.
మీరు ఎన్ని చెప్పినా మేము వినలే అనే తట్టే ఉంటాం సార్. ఒక అబద్ధం ఆడకూడదు. కానీ నేను మీరు చెప్పారు కొట్టని, మీరు నన్ను చూసుకుంటూ వచ్చిన తర్వాత అంటున్నారు.
నేను వస్తానన్న ఆ రోజు వచ్చానా లేదా?
అవును సార్, వచ్చారు. నన్ను అసలు నేను మీరు ఎంతమంది ఉంటారు నన్ను ఎవరు చూస్తారు లోక అంటున్నాడేమో సార్లే అనుకున్నా. కానీ మీరు మైండ్లో పెట్టుకున్నారు. వీడియో వస్తలేకే వీడియో చూసినా నేను అస్సలు ఓకేనా సార్. నేనైతే నా వీడియో నన్ను ఇంత ప్రిఫరెన్స్ తీసుకొని చెప్పడం ఏంది అని నేను అనుకున్నా.
ఇప్పుడు ఏదైనా ఒకటే చెప్తాను నేను, రైతులు ఇప్పుడు మీరు ఉన్న రైతుల్లో ఎడ్యుకేటెడ్ రైతు ఒక 10 ఎకరాలు వేసుకొని ప్రాపర్గా ఏ టైంలో ఎలాంటి టెక్నికల్ స్ప్రే చేసుకోవాలని చెప్పేసి నాకు తెలిసిన దాంట్లో దాదాపు ఒక 80-90% మీకు తెలుసు.
అవును సార్,
అలాంటప్పుడు మీలాంటి రైతులు చెప్తే మిగతా రైతులకు కూడా స్ప్రెడ్ అవుతుంది, మిగతా రైతులు కూడా నమ్ముతారు దాన్ని.
ఎంతోమందికి చెప్పినా కొట్టించినా సార్ నేను.
అది.